హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ వీడియో వచ్చి మా చెల్లి వచ్చే రోజు ఆఫ్టర్నూన్ ఫుడ్ ప్రిపరేషన్, అలాగే మా చెల్లి రావటం కూడా ఇదే వీడియోలో ఉంటుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది మొన్న వీడియో కంటిన్యూషన్ అండి. నిన్న వీడియో ఏం పోస్ట్ చేయలేదు, మా చెల్లి వచ్చింది కదా, ఇంకా మాటలు చెప్పుకుంటూ ఉన్నాము, ఏం వీడియో పోస్ట్ అయితే చేయలేదు. నేను చెప్పినట్టే తను నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ ప్రిపరేషన్స్ ఏం చేస్తున్నాను అంటే butter masala, paneer butter masala curry అయితే చేస్తున్నాను అనమాట. మా పాపను తీసుకొని వచ్చేటప్పుడు స్కూల్ నుంచి ఆనియన్స్, మిల్క్ ప్యాకెట్స్, బటర్ అయితే తీసుకొచ్చాను పక్కనున్న షాప్లో. ఇంకా మా పాపకి పక్కన రైస్ అయితే పెట్టేసి కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది నైట్కే అండి కర్రీ, తను వచ్చిన తర్వాత తినడానికి. కానీ కొంచెం అప్పుడే వస్తుంది, మాటలు చెప్పుకుంటాం, మళ్ళీ పొద్దున్నే వెళ్ళిపోతుంది కదా, మాటలు చెప్పుకుంటూ కూర్చోవచ్చు అని కర్రీ అయితే చేశాను అనమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందంట. మా హస్బెండ్ బాగుందన్నారు, అలాగే మా చెల్లి కూడా చాలా బాగుంది, చాలా రోజుల తర్వాత మంచి టేస్టీగా వచ్చింది కర్రీ, బాగుంది, నేను బాగా తిన్నాను అని చెప్పింది. వాళ్ళకి ఇంత టమాటోస్ ఈ కలర్లో ఇట్లా దొరకవు అంట. నేను అసలు ఏమి కలర్ కానీ ఏం యాడ్ చేయలేదు, ఆ బటర్ ఫ్లేవర్, టమాటో ప్యూరీ, దానివల్ల కర్రీ అయితే టేస్టే మారిపోయింది. చాలా అంటే చాలా బాగుంది కర్రీ వచ్చేసి. ఇంకా తను నేను టిఫిన్ చేస్తున్నప్పుడు పొద్దున పూట కాల్ చేసిందనమాట. అబుదాబి ఖతార్లో తనకి లేఓవర్ ఉన్నప్పుడు కాల్ చేసింది, దోహాలో తనకి లేఓవర్ అనమాట. అక్కడ నుంచి కాల్ చేసింది, ఫుడ్ ఏమీ బాగాలేదు, కొంచెం ఏమైనా మంచిగా ప్రిపేర్ చేయి కర్రీస్ అని చెప్పేసి. సో అందుకని అయితే నేను ఇది పట్టుకున్నాను అనమాట. పన్నీర్ బటర్ మసాలా కర్రీ తనకి ఇష్టమే. బటర్ మసాలా కర్రీలో కారం ఏంటి అనుకుంటారేమో, స్వీట్ ఉంటే మా హస్బెండ్ అస్సలు ఇష్టపడరండి. ఎంత అయినా కానీ మన ఆంధ్ర స్టైల్ కొంచెం ఉండాలి, దాంట్లో కొంచెం కారంగా కొంచెం స్వీట్గా అట్లా ఉండాలి మా ఇంట్లో ఎవరికైనా చెప్పేసి. ఇంకా అందుకని ఇట్లయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది నా స్టైల్ అనమాట, పన్నీర్ బటర్ మసాలా కర్రీ నా స్టైల్ కర్రీ ప్రిపరేషన్. నేనైతే ఫ్రై చేసుకుంటాను పన్నీర్ కొంచెం, మా చెల్లికి అయితే అట్లా ఇష్టం ఉండదు, సాఫ్ట్గానే తను ఇష్టపడుతుంది. ఇంకా అందుకని అట్లా అయితే చేశాను. కస్తూరి మేతి కొత్తిమీర వేసి సూపర్ టేస్టీగా వచ్చింది, ఈజీ కర్రీ అనమాట. ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేసేసి ఇంకా మా పాపకి అన్నం పెట్టేసాను అనమాట. అన్నం కూడా ఉడికిపోయింది. అవి రెండు పనులు అయిపోయినాక మా పాపకి అన్నం పెట్టేసి నేను కూడా తినేసి వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఈ మంచూరియాకి మనం సాసెస్ పెట్టుకోవాలి కదా, అది పెడదామని అనుకుంటున్నాను. ఈలోపు ఏమనిపించిందంటే తాగడానికి కూడా ఏమన్నా ఉంటే బాగుంటుంది కదా, చల్లగా వాటర్ అయితే ఉంటాయి కానీ అది కాకుండా ఇంకేమన్నా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు సగ్గుబియ్యం చేద్దాం అన్నట్టు పెట్టాను అనమాట. నేను పనంతా అయిపోయాక సగ్గుబియ్యం అయితే నానబెట్టాను. ఇంకా అది కూడా చేద్దామని చెప్పేసి పాలు కాగబెడుతున్నాను. పాలు కాగబెట్టి ఆరబెట్టుకున్నాక మనం పోసుకుంటాం కదా సగ్గుబియ్యంలో, అందుకని అదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు మంచూరియా నేను చిన్న చిన్న కొంచెం రెండు ముక్కల్లా చేశాను అనమాట వాటిని. ఎందుకు అంటే సాసెస్ అంతా పడతాయి అన్నట్టు నేను సాసెస్ ఇక్కడ ఏమి యాడ్ చేయట్లేదండి, జస్ట్ టమాటో ప్యూరీ యాడ్ చేస్తున్నాను అంతే. టమాటో ప్యూరీ, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అంతే. దీనిలో నేను ఒక్క సాస్ కూడా యాడ్ చేయలేదు. ఫస్ట్ టైం చేసినా కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఈ ప్యూరీ చేసి పెట్టుకోవడం వల్ల అదొక మంచి బెనిఫిట్ అయింది నాకు. ఈరోజు అంతా చాలా యూజ్ అయింది. ఇంకా మా చెల్లి వచ్చిన తర్వాత కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఇంకా అసలు నేను ఫోనే ఆన్ చేయలేదండి, ఉండేది ఒక్క పూట కదా, ఇంకా అందుకని నేను అసలు ఏమీ క్యాప్చర్ చేయలేదు. తను తీసుకొచ్చిన షాపింగ్ వీడియో మాత్రం ఒకటి వీడియో తీసాను, అది కూడా రాగానే అనమాట. మా చెల్లి గొడవ చేసింది, పాపకి వేసి చూపి అవన్నీ వెయ్యి వెయ్యి అని చెప్పేసి. ఇంక అందుకని రాగానే ఎక్కడక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే వీడియో అలాగే షూట్ చేసేసాము. ఇల్లంతా బాగాలేదు అయినా కానీ షూట్ చేసేసాము అనమాట. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. తను ఫ్రెష్ అయ్యి రాగానే ఫస్ట్ చేసిన పని అది వీడియో షూట్ చేసాము. ఇంకా తర్వాత అయితే మేము కొంచెం సేపు తినేసి మాటలు చెప్పుకొని మళ్ళీ తిని ఇంకా నైట్ అంతా అట్లా చేసాము. తను పొద్దున్నే అయితే వెళ్ళిపోయింది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మంచూరియా అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇక సగ్గుబియ్యం కూడా పాలు ఉడికిపోయినాయి అనమాట. సగ్గుబియ్యం ఉడకబెట్టేసి ఇంకా పక్కనైతే జీడిపప్పు ఫ్రై చేస్తాను. ఇవన్నీ నేను అక్కడ తీసుకెళ్ళడానికండి. నేను ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళింది అయితే సగ్గుబియ్యం తీసుకెళ్ళాను, మంచూరియా ఒకటి తీసుకెళ్ళాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా కర్రీ నైట్, దానిలోకి బటర్ నాన్ చేద్దామని అనుకున్నాను. ఇంకా అందుకని అది కూడా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇంకేమైందంటే ఇక్కడ నేను ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఫ్లైట్ టైంకే దిగింది. బట్ మేము అనుకున్న దానికంటే ముందు ల్యాండ్ అవ్వలేదు, కానీ ముందే తను బయటకు వచ్చేసింది అనమాట లగేజ్ అంతా తీసుకొని. సో అక్కడ కొంచెం హడావిడి అయిపోయింది. ఇంక అందుకని నేను ఇంకా అక్కడ ఎక్కువ ఎక్కువ షూట్ చేయకుండా ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇక్కడ బటర్ నాన్కి అయితే తడిపి పెట్టేసుకుంటున్నాను. మైదా నేను అసలు తక్కువ యూస్ చేస్తానండి, చాలా అంటే చాలా తక్కువ. బట్ తను కొంచెం ఇష్టంగా తింటుంది, ఇదైతే కొంచెం బాగుంటుంది కదా అందుకని చెప్పేసి ఇట్లా అయితే చేస్తున్నాను. వద్దు అని చెప్పింది, నేను చెయ్యను, బట్ ఇంకా బాగుంటుంది కదా ఆ కర్రీలోకి అన్నట్టు ఇంకా ఇదైతే కలిపి పెట్టేసుకున్నాను. చూడండి సగ్గుబియ్యం కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందంట. మా హస్బెండ్ అన్నారు చాలా అంటే చాలా బాగా వచ్చింది అని. ఇంకెక్కడైతే ఇది కూడా నానబెట్టేసుకున్నాను బటర్ నాన్కి. ఇంకా నెక్స్ట్ డే కూడా చేశానండి. ఇంకా మా చెల్లి వెళ్ళేటప్పుడు సగ్గుబియ్యం కూడా చేసి ఇచ్చాను అనమాట. తను బాగుందని నెక్స్ట్ డే కూడా చేసి ఇచ్చాను. మా హస్బెండ్ నెక్స్ట్ డే చేసిన దానిలో కొంచెం స్వీట్ ఎక్కువైంది అన్నారు, కానీ బాగుందన్నారు. ఇంకా అయిపోయిందండి కుకింగ్ అంతా అయిపోయింది. ఇంకొకసారి గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోవాలి. నేను రెడీ అయిపోయి ఇంకా అంతే. మా పాప అయితే తినేసి వెయిట్ చేస్తూ ఉంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. నేను అనుకున్నంత ఎగ్జైట్మెంట్ అయితే అవ్వలేదండి. ఫస్ట్ టైం అయితే చాలా ఎగ్జైట్ అయింది మా పాప. ఈసారి ఏమో అంత ఎక్కువ ఎగ్జైట్ అవ్వలేదు, ఎక్కువ గ్యాప్ లేదు కదా, 3 మంత్సే ఉండిందనమాట. ఇంకా అందుకని చెప్పి ఎక్కువ అయితే ఎగ్జైట్ అవ్వలేదు. ఇంక ఈవినింగ్ మా హస్బెండ్ టీ అడుగుతారు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చాక, ఇంక అందుకని ఆ పాలు అయితే బయట పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ప్యాకింగ్ అనమాట ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. ఇక్కడ ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేసేసాను. సగ్గుబియ్యం నీట్గా పెట్టేసుకున్నాను అనమాట గ్లాస్ జార్లో. దానికి ఒక 3 గ్లాసెస్ ఇంటికి వచ్చి క్లీన్ చేసుకుంటాం కదా అందుకనేసి స్టీల్వే పెట్టేసుకుంటున్నాను. మంచూరియా దానిలోకి 3 స్పూన్స్ అయితే పెట్టేసుకుంటున్నాను.
నెక్స్ట్ ఇంకా మేమందరం తింటూ ఉంటే మళ్ళీ మా పాప అడుగుతుంది కదా, అందుకని తన కోసం అయితే కేక్ పెట్టాను. మా చెల్లి కూడా తింటుందేమో అని చెప్పేసి కేక్ అయితే పెట్టాను. వచ్చేస్తారు కదా అనుకోవచ్చు, తనకి ఆకలేస్తా కూడా ఉండొచ్చు కదండి మనం ఏం సరిగా తినకపోతే, అందుకని చెప్పేసి ఇంకా ప్యాక్ చేశాను. ఇంక ఈ కవర్ వచ్చేసి నాకు మొన్న నోవాటిల్కి మా హస్బెండ్ వెళ్ళారని చెప్పాను కదా, అక్కడ కంపెనీ వాళ్ళు ఇచ్చారు, దాంట్లో ఏదో గిఫ్ట్ పెట్టి ఇంకా ఆ కవర్ అయితే నేను యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇందులో పెట్టేసి తను కూలింగ్ వాటర్ కంపల్సరీ అడుగుతుంది, వాటర్ను తాగుతుందని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి కూడా బాటిల్స్ పెట్టుకోవాలన్నమాట, మర్చిపోతానేమో అనుకున్నాను హడావిడిలో, బట్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా స్పూన్స్ అయితే టిష్యూలో రోల్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయింది. నేనైతే వెళ్ళి రెడీ అయిపోవాలి. ఇంకా వచ్చి రెడీ అయిపోదాం అనుకునే టైంకి డోర్ మ్యాట్స్ పొద్దున పూట ఆరేసాను కదా, ఇంకా అవైతే చక్కగా ఎండిపోయినాయి. ఎండ కొంచెం బాగా వస్తుంది కదా, తొందరగా అయితే అయిపోతున్నాయి అనమాట. ఇంక ఈ టవల్స్, డోర్ మ్యాట్స్ అన్నీ ఎక్కడొక్కడ పెట్టేసి నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. మా పాప తినేసి కొంచెం నిద్ర వస్తుంది తనకి, ఆఫ్టర్నూన్ కదా, ఇంకా లేచి రెడీ అవ్వమంటే తను కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అంతే వెళ్ళిపోతున్నాం. మా హస్బెండ్
హాయ్ చెప్పు.
హాయ్.
ఎవరు వస్తున్నారు?
ఛాయ.
షాయా వస్తుందా? ఏమైద్ది షాయా నీకు? ఏమైద్ది?
ఇంకా తనైతే అట్లా అడుగుతూ మాటలు చెప్తూ తీసుకొచ్చేసాను. ఇక ఇక్కడైతే మా చెల్లి వచ్చేసింది అనమాట. ఇంకా చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ ఆటలు. ఇంకా ఏం తీసుకొచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ చేస్తా అండి. ఒక్క పూటే ఉంది. నేను మా ఊరు వెళ్ళినప్పుడు మళ్ళీ కుదిరినప్పుడు ఇంకొక వ్లాగ్ కంటిన్యూ చేస్తాను మా చెల్లితో. ఇంకా ఎక్కువ ఇద్దరేమీ అంత ఎగ్జైట్మెంట్ నాకేం అనిపించలేదు. లాస్ట్ టైం అయితే చాలా ఎగ్జైట్ అయ్యారు ఇద్దరు, ఇంక ఈసారి ఏం అంత అనిపించలేదు అనమాట. ఇంకా మా చెల్లి చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుందని మా హస్బెండ్ అయితే గబగబా లగేజ్ పెట్టేస్తున్నారు. ఇంకా వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళాక కొంచెం పక్కన ఆపేసి అవి తీసుకొచ్చినవన్నీ తిందాం అనుకున్నాము. ఇంకా ఎలా జరిగింది జర్నీ అని అడుగుతున్నారు మా హస్బెండ్ మా చెల్లిని. ఎవరో లావు వాళ్ళు చాలా లావు ఉన్నారంట, ఇద్దరు మధ్యలో కూర్చున్నాను బాబా అస్సలు నిద్రలేదు అని అంటుంది. ఇంక ఇక్కడ పక్కన ఆపుకొని కారు తినేసి తాగేసి ఇంటికైతే వచ్చేసాము. ఇక వీళ్ళు అల్లరైతే స్టార్ట్ చేసేసారు. Thank you for watching. Bye.